Hi, welcome to 1TV ET. Natural star Nani అంటే మినిమం గ్యారంటీ హీరోగా పేరు తెచ్చుకున్నాడు. కానీ ఇప్పుడు ఆయన పరిస్థితి మారింది. వరుసగా సినిమాలు ఆగిపోతున్నాయి. NATURAL STAR NANI range ఇటీవల పెరిగింది. దసరా చిత్రంతో ఆయన మార్కెట్ మాత్రమే కాదు, ఇమేజ్ కూడా పెరిగిపోయింది. ఈ మూవీ సుమారు 100 కోట్లు వసూలు చేసింది. ఆ తర్వాత వచ్చిన HI NANNA కూడా డివైడ్ టాక్ వచ్చిన దాదాపు 70 నుండి 80 కోట్ల కలెక్షన్లని రాబట్టింది. దీంతో NANI టైర్ 2 హీరోల్లో టాప్ లోకి వెళ్లారు. ప్రస్తుతం ఆయన వివేక్ ఆత్రేయ దర్శకత్వంలో SARIPODA SANIVARAM సినిమాలో నటిస్తున్నారు. ఫ్యామిలీ కామెడీ ఎంటర్టైనింగ్ చిత్రాలకు కేర్ ఆఫ్ గా నిలిచే దర్శకుడు వివేక్ ఆత్రేయ తన రూట్ మార్చి మాస్ యాక్షన్ మూవీ చేస్తున్నారు. ఈ సినిమా సెప్టెంబర్ లో రాబోతుంది. మరి ప్రస్తుతం NANI చేతిలో 3-4 సినిమాలున్నాయి. బలగం వేణు దర్శకత్వంలో ఓ సినిమా చేయబోతున్నారు మన హీరో NANI. విలేజ్ నేపథ్యంలో సాగే యాక్షన్ మూవీ చిత్రం ఇది. దీంతో పాటు సుజిత్ దర్శకత్వంలో మరో మాఫియా బేస్డ్ మూవీ చేయబోతున్నారు. అలాగే దసరా దర్శకుడితోనూ మరో సినిమా ప్లానింగ్ లో ఉంది. దీంతో పాటు ఓ కొత్త డైరెక్టర్ తోనూ సినిమా చర్చలు నడిచాయి. ఇదిలా ఉంటే ప్రస్తుతం NANI కి షాక్ మీద షాక్ తగులుతుంది. ఇప్పటికే సుజిత్ మూవీ ఆగిపోయిందని అంటున్నారు. డివివి దానయ్య నిర్మించాల్సిన ఈ సినిమా బడ్జెట్ పెరిగిపోతున్న నేపథ్యంలో దానయ్య బ్యాక్ అయ్యారట. NANI 30 కోట్ల పారితోషికం డిమాండ్ చేస్తున్నారని, దీని కారణంగా సినిమాకి సుమారు 80 కోట్ల బడ్జెట్ అవుతుందని, NANI పై ఇంత బడ్జెట్ కష్టమని భావించిన నిర్మాత వెనక్కి తగ్గాడట. దీంతో ఈ సినిమా ఆల్మోస్ట్ ఆగిపోయిందని అంటున్నారు. ఇప్పుడు మరో షాక్ తగిలింది. మరో సినిమా కూడా ఆగిపోయిందంటూ రూమర్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. బలగం సినిమాతో ట్రెండ్ మార్చేసిన వేణు ఎల్దండి దర్శకత్వంలో NANI ఓ మూవీ చేయడానికి రెడీ అయ్యాడు. దిల్ రాజు ఈ మూవీని నిర్మించబోతున్నారు. తాజాగా ఈ సినిమా కూడా క్యాన్సిల్ అయిందట. స్టోరీ నచ్చక పక్కన పెట్టారట NANI. దీంతో దిల్ రాజు కూడా వద్దు అనే నిర్ణయానికి వచ్చారట. అయితే మరేదైనా కొత్త కథ వస్తే ఈ కాంబినేషన్ లో మూవీ ఉంటుందని, లేదంటే ఇక పూర్తిగా క్యాన్సిల్ కాబోతుందని తెలుస్తుంది. ఇలా వరుసగా NANI సినిమాలు ఆగిపోవడం అభిమానులను కలవరానికి గురి చేస్తున్నాయి. మరి ఈ విషయంలో NANI ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారో వేచి చూడాల్సిందే.